ఏ పరిమాణంలో మరియు ఎంత తరచుగా తల్లిపాలు ఇవ్వాలి? ప్రతి నవజాత శిశువు ప్రత్యేకమైనది. తల్లిపాలు యొక్క పరిమాణం మరియు తరచుదనం మీ శిశువు యొక్క ఆహార అవసరాలపై ఆధారపడి ఉంటుంది. నవజాత శిశువు యొక్క కడుపు చాలా చిన్నది మరియు నిండుగా ఉండటానికి ఎక్కువ పాలు అవసరం లేదు. శిశువుకు ప్రతి ఒకటి నుండి మూడు గంటలకు ఆహారం ఇవ్వాలి, ఇది పాల సరఫరాను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు శిశువు చప్పరించడం మరియు ఆహారాన్ని మింగడం నేర్చుకోవడంలో సహాయపడుతుంది. శిశువు పెరిగే కొద్దీ ప్రతి రెండు నుండి నాలుగు గంటలకు తల్లిపాలు ఇవ్వడం ప్రారంభించండి, ఇది ఒక రోజులో ఎనిమిది నుండి పన్నెండు సార్లుగా లెక్కించబడుతుంది. సాధారణంగా నవజాత శిశువులు మొదటి కొన్ని వారాల్లో దాదాపు ముప్పై ఎంఎల్ పాలను తీసుకుంటారు మరియు ఒకటి సంవత్సరం వయస్సు వచ్చేసరికి నెమ్మదిగా పరిమాణాన్ని నూట ఇరవై ఎంఎల్ నుండి నూట ముప్పైకి పెంచుతారు. తల్లి పాలు అత్యంత ముఖ్యమైన పోషకాహారం కాబట్టి ఆరు నెలల వయస్సులో ఘన ఆహారాన్ని ప్రవేశపెట్టిన తర్వాత కూడా తల్లిపాలను కొనసాగించండి. శిశువు ఒకటి నుండి రెండు సంవత్సరాల వయస్సులో పసిబిడ్డగా ఎదుగుతున్నప్పుడు వారు ఘనమైన ఆహారాలపై ఎక్కువగా ఆధారపడటం వలన తల్లిపాలు యొక్క తరచుదనం తగ్గుతుంది.